హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little sun. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వ్లాగ్స్ పోస్ట్ చేయక చాలా రోజులు అయింది కదా, ఇవాళ నుంచి డైలీ వ్లాగ్స్ అయితే పెడదామని చెప్పి ఇంకా daily evening four four thirty ఆ టైంకి ప్రతిరోజు మన ఛానల్ నుంచి ఒక వ్లాగ్ అయితే వస్తూ ఉంటుంది. తప్పకుండా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఎందుకు వ్లాగ్స్ పెట్టట్లేదు అంటే ఎంత కష్టపడి వీడియో వ్లాగ్స్ అన్నీ షూట్ చేసుకొని ఎడిట్ చేసి పోస్ట్ చేస్తే గట్టిగా hundred one two hundred views కూడా రావండి. ఎందుకబ్బా ఇంత దానికి మనం పెట్టడం అని చెప్పి నేనైతే వ్లాగ్స్ పెట్టడమే కంప్లీట్గా మానేశాను. కానీ కొన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయి, వ్లాగ్స్ కూడా షేర్ చేయొచ్చు కదా అని చెప్పి, అందుకోసం అని చెప్పి మళ్ళీ వ్లాగ్స్ అయితే పెడదాం అని చెప్పి కంటిన్యూ చేస్తున్నాను. ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది ఈవినింగ్ నుంచి నైట్ వ్లాగ్ అండి. ఈవినింగ్ టూ సారీ ఫోర్ twenty అట్లా అయింది టైం అయితే. పెద్ద బాబు స్కూల్ టైం అయిపోయింది, తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను చిన్నోడు నేను. మా అపార్ట్మెంట్లో కొంచెం బిల్డింగ్ వర్క్స్ జరుగుతున్నాయి, డిస్టర్బ్ అయితే ఏమనుకోవద్దు. తర్వాత స్కూల్కి అయితే స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాం. మా ఇంటి దగ్గర నుంచి స్కూలు చాలా దగ్గర, వాకబుల్ డిస్టెన్సే. వెళ్ళి బాబునైతే అక్కడ ప్లే ఏరియా ఉంటే కొద్దిసేపు ఆడుకొని ఇంటికైతే తీసుకొచ్చేసాను. ఇంటికి రాగానే నాకు హెల్ప్ చేస్తానని చెప్పి ఇద్దరు చెరొక క్లాత్ అయితే తీసుకొని తడిపేసి డైనింగ్ టేబుల్ అన్నీ తుడుస్తున్నాడు. చిన్నోడు చూడండి ఎక్కలేకపోయేసరికి పైకి ఎక్కి కుర్చీలో ఎక్కి మరీ క్లీన్ చేస్తున్నాడు. నాకు హెల్ప్ చేస్తారంట. ఇంకా తుడిచించాలే అని చెప్పి తీసి అక్కడ పెట్టేశాను. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి ఒక స్టవ్ పైన పాలు పెట్టేసి ఇంకో స్టవ్ పైన కంకులు తెచ్చుంటే మొక్కజొన్న అవి పెట్టేశాను. ఈ లోపల ఈ లంచ్ బాక్స్లు ఇవి ఉంటాయి కదా, ఆఫ్టర్నూన్ గిన్నెలు అన్నీ కడిగేసేసే కడిగేద్దాము, ఈ లోపల అవి కుక్ అయిపోతాయిలే అని చెప్పి ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత పాలైతే కాగిపోయి, ఇదైతే ఆర్గానిక్ బెల్లం అండి. మొన్న రీసెంట్గా మా మామయ్య గోకర్ణ ఇక్కడికి వెళ్ళారు, అక్కడ తీసుకొచ్చారు. చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది, పిల్లలకి హెల్త్ కూడా మంచిది కదా అని చెప్పి ఇంకా అదైతే కాకపోతే మనం కొంచెం దంచుకొని వేసుకుంటే త్వరగా అయితే అయిపోతుంది. గిన్నెలు కడగడం అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి ఈ లోపల పాలు కూడా కాగిపోయాయి, ఇద్దరికైతే పాలంచి ఇచ్చేసాను. తర్వాత మొక్కజొన్న కంకులు కూడా ఉడికిపోయాయండి, తీసి ఇద్దరికి చెరొకటి ఇచ్చేసాను. కానీ కాలుతున్నాయని చెప్పి అస్సలు తినలేదు. మనం చిన్నప్పుడైతే ఇలా స్నాక్స్ అంతా ఏమి ఉండేది కాదు కదా, ఎప్పుడో ఊర్లోకి అమ్మడానికి వచ్చినప్పుడు అలా తీసుకునేవాళ్ళు. మామూలుగా అయితే చాలామంది ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే అన్నం తినేవాళ్ళు ఫస్ట్ వెళ్ళి కదా. ఇందుకి దీనికి ఎంతమంది కనెక్ట్ అవుతారో తప్పకుండా కామెంట్ చేయండి. నైంటీస్ kids అయితే కంపల్సరీగా కనెక్ట్ అవుతారు. ఇంకా ఇడ్లీ కోసం అని చెప్పి మినపప్పు అన్నీ నానబెట్టేసుకున్నాను. తర్వాత ముందే వేసుకుందాం అనుకున్నా, మర్చిపోయాను. తర్వాత బాబుకి హోంవర్క్ రాపిచ్చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ చేయలేదు, అందుకే ఆకలేస్తుంటే నేనైతే దోశ వేసుకున్నాను. నిన్న మునక్కాయ పులుసు వేసుకున్నాను, అందుకని అందులో నంచుకొని తింటే చాలా బాగుంటుంది కదా. మీకు కా ఇడ్లీ కానీ చట్నీ కానీ కూరలతో తినడమా చట్నీతో తినడం అంటే ఇష్టమా తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇంకా వాళ్ళిద్దరికీ స్నానం చేపించేసి హోంవర్క్ దగ్గర కూర్చోపెట్టేశాను కదా. ఇంకా పపాయ ఉంటే ఇంట్లో కట్ చేశాను. పిల్లలు సరే తింటారు కదా, ఫ్రూట్స్ ఏదో డైలీ ఏదో ఒక ఫ్రూట్ అయితే పెట్టడానికైతే ట్రై చేస్తాను. అంటే అదే పెట్టాలి ఇదే పెట్టాలని ఏం లేదు, ఇంట్లో ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్ అయితే నేనైతే ఇంకా ఇవాళ పపాయ ఉండేసరికి అదైతే కట్ చేసి ఇద్దరికైతే కొంచెం కొన్ని కొన్ని పీసెస్ అయితే ఇచ్చేసాను. వాళ్ళు అన్నం తింటే తింటారు, లేదు అంటే ఫ్రూట్స్ ఎలాగో పాలు తాగారు, కంకి తిన్నారు కదా, అందుకని చెప్పేసి పపాయ ముక్కలు అయితే పెట్టించేసాను. చక్కగా తినేసారు ఇద్దరు కూడా. నెక్స్ట్ అయితే పాలు, ఇంకా పెరుగు కోసం పాలు కావాలి కదా, పాలు అయితే స్టవ్ మీద పెట్టేసి ఇంకా ఈవినింగ్ ఇవన్నీ చేశాను కదా, ఈ గిన్నెలన్నీ ఉంటే ఇవన్నీ క్లీన్ చేసేసుకుందాంలే, ఈ లోపల పాలు కాగుతాయని చెప్పి ఉన్న గిన్నెల వరకు అన్నీ క్లీన్ చేసేసాను నీట్గా. తర్వాత ఈవినింగ్ నానబెట్టాను కదా మినప్పప్పు, అవైతే నానిపోయాయి. ఇంకా దాన్ని మిక్సీ వేసేసుకొని ఇడ్లీ కలిపెడదాం అని చెప్పి వాటిని అయితే నీట్గా కడిగేసుకుంటున్నాను. ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టి పెట్టుకుంటున్నాను. మీరైతే ఇడ్లీ వేయడానికి ఎంత అయితే మెజర్మెంట్ చేస్తారో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఒక గ్లాస్ మినపప్పు తీసుకుంటే రెండు గ్లాసులు మినపప్పు అదే రవ్వ అయితే తీసుకుంటాను, ఇడ్లీ రవ్వ. అలా అయితే నాకు బాగా వస్తాయి. ఒకసారి ఏం చేశానంటే టూ అండ్ హాఫ్ తీసుకున్నాను, అస్సలు ఇడ్లీ అనేది అస్సలు బాగాలేదు, గట్టిగా వచ్చేసాయి. మరి కొంతమందికి ఏమో మంచిగా వస్తాయంట, నేనేం మిస్టేక్ చేశానో తెలియట్లేదు. అప్పటి నుంచి ఒక గ్లాస్ మినపప్పుకి టూ గ్లాసు రవ్వ అయితే తీసుకుంటే నాకు చక్కగా అయితే ఇడ్లీ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇడ్లీ పిండి అంతా చక్కగా కలిపేసుకొని ఈ లోపల పాలు కూడా కాగిపోయాయి. చూసారు కదా, మంచిగా పొంగుతూ ఉన్నాయి. మాది ఆవు పాలండి, అందుకే మీగడంతా ఎల్లోగా ఉంది. కొద్దిసేపు కాగిన తర్వాత స్టవ్ అయితే ఆపేసి పాలనైతే చల్లార్చేసుకొని తర్వాత తోడైతే పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఆవు పాలు అయ్యేసరికి బాగా ఎల్లోగా కనిపిస్తున్నాయి. కొంతమంది వీడియోస్లో చూసి ఏంటండి పెరుగు రీసెంట్గా నెయ్యి చేస్తే అప్పుడు అలా అడిగారు. తర్వాత పాలు చల్లారే లోపల నేనైతే ఇడ్లీ పిండిని ఒక గిన్నెలో పెట్టి పెట్టాను. ఎందుకంటే ఒకవేళ పొంగినా సరే కింద పోకుండా ఆ గిన్నెలో పడుతుంది, మళ్ళీ రేపు పొద్దున్న తుడుచుకునే పని లేకుండా ఉంటుంది అని చెప్పి ఇంకా కౌంటర్ టాప్ గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఈ లోపల పాలైతే చల్లారిపోయాయి. పెరిగేసేసి పెరుగు వేసేసి ఒక స్పూను కలిపేశాను. Thank you for watching.